మొదటి 10 పూర్ణాంకాల సగటు. Option 1 4.5, option 2 5, option 3 5.5, option 4 10. Answer మొదటి 10 పూర్ణాంకాల సగటు. సగటు అంటే 0 నుంచి పూర్ణాంకాలు 0 నుంచి స్టార్ట్ అవుతాయి. First 0 plus 1 plus 2 plus 3 plus 4 plus 5 plus 6 plus 7 plus 8 plus 9 by 10. That is called formula ప్రకారం n into n plus 1 by 2 by 10. Formula రూపంలో రాసుకుంటే 9 into 9 plus 1 by 10, that is equal to 9 into 10 by 10. 10 10కి cancel అయిపోతుంది, 9 ఇక్కడ బై 2 అలానే ఉంటుంది. 10కి 10కి క్యాన్సిల్ అయిపోతే 9 by 2. 9 by 2 అంటే 4.5. ఆన్సర్ 4.5, ఆప్షన్ వన్లో ఫస్ట్ వన్.